కువైట్ మరియు గల్ఫ్ దేశాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, ప్రవాసాంధ్రులు ఎవరైతే ఉన్నారో, ప్రవాసాంధ్రుల సంక్షేమమే తమ లక్ష్యమని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ప్రవాసాంధ్రుల సంక్షేమమే ఏపీ ప్రభుత్వ లక్ష్యమని చెప్పేసి APNRTS చైర్మన్ రవి వేమూరి గారు మరియు ఇతర అధికారులు పేర్కొన్నారని చెప్పేసి A P N R T S director operations and services Akkili Nagendrababu గారు పేర్కొన్నారు. ఆంధ్రుల అభివృద్ధి భద్రతలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం APNRTS ద్వారా అందిస్తూ ఉన్న పథకం ప్రవాసాంధ్ర భరోసా బీమా అని అక్కిలి నాగేంద్రబాబు గారు ఒక ప్రకటనలో తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన ఉద్యోగులు లేదా వలస కార్మికులు మూడు సంవత్సరాల వరకు కేవలం ఐదు వందల తొంభై రూపాయలు చెల్లించి ఈ యొక్క బీమా పథకం పొందవచ్చని చెప్పేసి, విద్యార్థులైతే ఒక సంవత్సరానికి కేవలం రెండు వందల పద్దెనిమిది రూపాయలు చెల్లించి ఈ బీమా పొందవచ్చని తెలిపారు. ఈ బీమా తీసుకున్న వ్యక్తి ప్రమాదం వలన మరణించినా లేదా శాశ్వత అంగవైకల్యం కలిగిన పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం, ప్రమాదం వలన సంభవించే గాయాలు, అనారోగ్య చికిత్సకయ్యే ఖర్చులకు లక్ష రూపాయల వరకు పొందవచ్చని చెప్పి ఆయన తెలిపారు. బీమా తీసుకున్న మహిళా ఉద్యోగులకు ప్రసూతి హాస్పిటల్ ఖర్చులకు యాభై వేల రూపాయలకు ప్రయోజనం ఉంటుందన్నారు. మరెన్నో ప్రయోజనాలు మరియు రిజిస్ట్రేషన్ కొరకు మీరైతే APNRTS వెబ్సైట్ నైతే మీరు సందర్శించాల్సి ఉంటుంది. అలాగే స్క్రీన్ మీద మీకు APNRTS హెల్ప్ లైన్ నెంబర్లు అయితే కనపడుతూ ఉన్నాయి. ఆ యొక్క నెంబర్లను కూడా సంప్రదించి మీరు ప్రవాసాంధ్ర బీమా భరోసా ఎలా చేసుకోవాలో వాళ్ళైతే చెబుతారన్నమాట. ప్రస్తుతం ఈ యొక్క పథకం మనం చూసుకుంటే విదేశాలలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ ఇది వర్తిస్తుందని చెప్పేసి, ఈ విషయాన్ని విదేశాలలో ఉన్న ప్రతి ఆంధ్రులకు, ఏపీలో ఉన్న తమ బంధువులకు తెలపాలని A P N R T S director operations and services Akkili Nagendrababu గారు పేర్కొన్నారు.